తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా అంటే యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను పంపిణీ చేసేందుకు ఈరోజు మనకి జిల్లాల లిస్టు, అదేవిధంగా పది గుంటలు, ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పది గుంటల నుంచి ఐదు ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు ఈ డబ్బుల కోసం దాదాపు మనకైతే పదిహేను వందల కోట్ల రూపాయల నిధులను అయితే ఈ రోజు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు భారీ అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రైతులు ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియోలో మీకైతే రైతులకు అదిరిపోయే రెండు శుభవార్తలు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం సమానిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పంపిణీ చేస్తూ కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మనకి వానకాల rythubarosa డబ్బులు పంపిణీ చేసినప్పటికీ మొన్నటిదాకా తొమ్మిది రోజులలో మనకి తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను అయితే పూర్తి స్థాయిలో పంపిణీ చేశామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక డబ్బులు పంపిణీ చేసినప్పటికీ చాలా మందికి అయితే వానకాల రైతు భరోసా డబ్బులు అయితే ఇంకానైతే జమ కాలేదు. సో ఇక వానకాల పెండింగ్ రైతు భరోసా డబ్బుల పేర్లతో ఇక ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని వానకాల పెండింగ్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా ఎప్పుడెప్పటి నుంచో ఈరోజు ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు చాలామంది rythubarosa డబ్బుల కోసం, యాసంగి రైతుల భరోసా డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మొదటిగా ఈ రోజు నుంచి తెలంగాణలో ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి rythubarosa డబ్బులు వేగంగానైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈరోజు కొన్ని జిల్లాలను అయితే డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఎకరం నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు మొదటిగా ఈ rythubarosa డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే వానాకాల సీజన్లో సీజన్లో rythubarosa డబ్బులు ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో వారికైతే పెండింగ్ వానాకాల rythubarosa డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు కేంద్ర ప్రభుత్వం పిఎం సమానిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వానాకాల rythubarosa పెండింగ్ డబ్బులు, యాసంగి rythubarosa డబ్బులు, పిఎం సమానిధి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల rythubarosa పిఎం కిసాన్ డబ్బులు ఈ నవంబర్ నెల మొదటి వారం నుంచి ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పుడు పంపిణీ అయిపోయే డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో డబ్బులు వేగంగా జమ చేసిన వెంటనే జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.